ఒక సాధారణ మారుమూల గ్రామంలో పుట్టి సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ పేరుగా తెచ్చుకున్న సన్నీ యాదవ్ ప్రస్తుతం ఎన్ఐఏ అధికారుల చేతుల్లో ఉన్నాడు. మనకు తెలిసిన సమాచారం ప్రకారం పాక్ పర్యటన ముగించుకొని స్వదేశానికి వస్తున్నట్టు సోషల్ మీడియా వేదిక చేసి పోస్ట్ చేయడంతో ప్రస్తుతంలో పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నేపథ్యంలో ఇలాంటి పౌరులు పాక్ ప్రదేశానికి వెళ్ళడంతో వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధాలు ఉన్నాయని సంబంధంతో ఎన్ఐఏ ఎంక్వైరీ చేస్తున్నది సమాచారం. ప్రస్తుతం అతను చెన్నై ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులో తీసుకున్నారు. అక్కడి నుంచి ఎన్ఐఏ అధికారులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నట్టు సమాచారం. దీంతో పాటు ఈ మధ్య కాలంలోనే జ్యోతి మల్హోత్రా అనే పాక్ భారత్ సమాచారం సేకరించింది అనే కోణంలో, అదేవిధంగా జ్యోతి మల్హోత్రాకి అదేవిధంగా సన్నీ యాదవ్కు ఎటువంటి సంబంధాలు ఉన్నాయని ఎన్ఐఏ పూర్తి దర్యాప్తు చేస్తున్నదే సమాచారం. వీటితో పాటు ఏదైతే సజ్జనార్ ట్విట్టర్ వేదికగా చేసుకొని బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, అదేవిధంగా యూట్యూబ్ వేదికగా చేసుకొని ఏదైతే బెట్టింగ్ యాప్ వాళ్ళతోటి చేతులు కలిపి ప్రమోట్ చేస్తూ ఎంతోమంది యువతను ఆర్థికంగా అదేవిధంగా యువత జీవితాలను నాశనం చేస్తున్నాడు అనేది కోణంలో సూర్యాపేట జిల్లాలోని నూతనకల్ పోలీస్ స్టేషన్లో ఇతనిపై కేసు నమోదైంది. ఏదైతే భారత IT చట్టం ప్రకారం 2000 2008 IT చట్టం ప్రకారం ఇతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాడనే సమాచారం. దీనితో పాటు బైక్ రైడర్గా అదేవిధంగా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా అతి తక్కువ కాలంలో ఎంతో పేరు తెచ్చుకున్న సన్నీ యాదవ్ ప్రస్తుతం ఎన్ఐఏ అధికారుల చేతుల్లో ఉన్నాడు. ఏదైతే అతి తక్కువ కాలంలో డబ్బు సంపాదించాలన్న ఆలోచనతోటి బెట్టింగ్ యాప్స్ తోటి చేతులు కలిపి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారని, అదేవిధంగా యువతను ఆర్థికంగా అదేవిధంగా మానసికంగా యువతని బలవుతున్నారనే కోణంలో ఆర్టీసీ ఎండి సజ్జనార్ ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేయడంతో అతనిపై నూతనకల్లు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణ క్రమంలో ఒక భారత పౌరుడు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాడు, అక్కడ పాక్ పౌరులతో కానీ పాక్ ఉగ్రవాదులతో ఏమైనా సంబంధం ఉన్నదా, ఇంకేమైనా కార్యకలాపాలు చేశారనే కోణంలో ఎన్ఐఏ ఏదైతే జాతీయ దర్యాప్తు సంస్థ ఎంక్వైరీ చేస్తున్నది సమాచారం. ఏదేమైనా ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణంలో ఉన్నప్పుడు ఇట్లాంటి కార్యకలాపాలు పాల్పడవద్దనేది ఇండియన్ యొక్క చట్టం, అదేవిధంగా పలువురు ఉన్నతాధికారులు అయితే తెలియజేస్తున్నారు. ప్రధానంగా పాక్ నుంచి భారతదేశానికి తిరిగి వస్తున్నది అనేది సోషల్ మీడియా వేదిక చేసుకుని పోస్ట్ చేయడంతో ఆ కోణంలోనే ఎన్ఐఏ దర్యాప్తు చేస్తున్నదే సమాచారం. అదేవిధంగా జ్యోతి మల్హోత్రా అనే ఈమెకి అతనికి ఏమన్నా సంబంధాలు ఉన్నాయనే కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తున్న అనేది మరొక సమాచారం. యుద్ధ వాతావరణ పరిస్థితిలో ఇలాంటి పర్యటన వెళ్ళడం కూడా ఇక్కడ నేరంగా పరిగణిస్తున్నాం అనేది అధికారులు చెప్తున్నారు. అతి తక్కువ కాలంలోనే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా ఒక తెలంగాణలోని సూర్యాపేట మారుమూల గ్రామంలో పుట్టి పేరు తెచ్చుకున్న ఇలాంటి బెట్టింగ్ యాప్స్ పై ప్రమోట్ చేయడంతో పలువురు అయితే తీవ్ర వ్యతిరేకిస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఏదైతే యువతని తప్పుదోవ పట్టించాలనే క్రమంతో అతనికున్న సబ్స్క్రైబర్స్, అదేవిధంగా అతనికున్న బెట్టింగ్ యాప్స్తో కలిసి చేయగలిపి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారనే ఆరోపణతో గిట ఇతనిపై కేసులు నమోదయ్యాయనేది తెలుస్తుంది. ప్రముఖ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఏదైతే ఇండియాకు సంబంధించిన కీలక విషయాలు పాక్ అధికారులతో చేరవేసిందన్న అనుమానంతో ఎన్ఐఏ అయితే దర్యాప్తు చేస్తుంది. అదే కోణంలో సన్నీ యాదవ్ కూడా పాక్ నుంచి తిరిగి ఇండియాకు రావడంతో అతను సోషల్ మీడియా వేదిక చేసుకొని పోస్ట్ చేయడంతో ఈ కోణంలోనే అరెస్ట్ చేసి అతని గిట దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి సత్సంబంధాలు ఉన్నాయనే కోణంలో గిట దర్యాప్తు అయితే తీవ్రతరం చేసిన అనేదే చెప్పుకోవచ్చు.